హలో నమస్తే, నేను journalist ynr. ఈవీఎంల పైన congress పార్టీ అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ ఉంది చాలా సందర్భాలుగా, చాలా సంవత్సరాలుగా. ఈవీఎంల ద్వారా భారతీయ జనతా పార్టీ ట్యాంపరింగ్కి పాల్పడుతుంది అనే అనుమానాల్ని ఆ పార్టీ వ్యక్తం చేస్తోంది. 2019 సార్వత్రిక ఎన్నికల కంటే ముందు కూడా ఇటువంటి ఆందోళన ఆ పార్టీ చేసింది. లండన్ కేంద్రంగా ఏ రకంగా ఈవీఎంలను ట్యాంపర్ చేయొచ్చు అనే దానిపైన ఒక వర్క్షాప్ నిర్వహించారు. అప్పటి congress నేత kapil sibal కూడా ఈ వర్క్షాప్కి అటెండ్ అయ్యి భారతదేశంలో ఈవీఎంలు ట్యాంపరింగ్ జరుగుతుందంటూ మాట్లాడారు. అప్పుడు అధికార పార్టీ భారతీయ జనతా పార్టీ దాన్ని కొట్టేసింది. సో చాలా రాజకీయ పార్టీలు, దాదాపు 17 రాజకీయ పార్టీలు లిఖితపూర్వకంగా election commission కలిసి సార్వత్రిక ఎన్నికల్ని బ్యాలెట్ పద్ధతిలోనే నిర్వహించండి అంటూ కోరాయి. బ్యాలెట్ పద్ధతిలో నిర్వహిస్తే మాత్రమే సరైన రిజల్ట్స్ వస్తాయి అని చెప్పి కోరుతూ ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు మళ్ళీ జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఇవే ఈవీఎంస్ను వాడి ఈవీఎంస్ ద్వారా కనుక ఎన్నికలు జరిగితే భారతీయ జనతా పార్టీకి 400 స్థానాలు వస్తాయంటూ congress పార్టీ నేత sam pitroda చెప్తున్నారు. sam pitroda నాలెడ్జ్ కమిషన్ చైర్మన్గా యూపీఏ హయాంలో పనిచేశారు. ఆయన congress పార్టీకి సంబంధించిన ప్రవాసీ congress పార్టీకి సంబంధించిన యాక్టివిటీస్ని చూస్తూ ఉంటారు. rahul gandhi కి చాలా దగ్గర మనిషి, congress పార్టీ మెన్గా పేరున్న sam pitroda, టెక్నాలజీ పర్సన్గా పేరున్న sam pitroda ఇటువంటి ఆరోపణలు చేయడం సంచలనం కలిగిస్తోంది. దేశంలో చాలా రాజకీయ పార్టీలకి ఈవీఎంలపైన అనుమానాలు ఉన్నాయి. అయితే భారతీయ జనతా పార్టీ గెలిచిన సందర్భంలో మాత్రమే ఈవీఎంలపైన ఆరోపణలు చేస్తూ ఉంటారు. ప్రతిపక్షాలు గెలిచిన సందర్భాల్లో ఎందుకు ఈవీఎంల ప్రస్తావన తీసుకురారు అంటూ భారతీయ జనతా పార్టీ కొట్టిపారేస్తూ వస్తోంది. ఈ అంశంపైన election commission కూడా ఈవీఎంలకు సంబంధించి ఎలాంటి ఇబ్బందులు లేవు, ఎలాంటి ట్యాంపరింగ్ జరగట్లేదు అంటూ చాలా సందర్భాల్లో క్లారిటీ ఇస్తూ వస్తుంది. కానీ దానిపైన అనుమానాలు మాత్రం దేశంలో చాలామందికి ఉన్నాయి. కేవలం రాజకీయ పార్టీలకు మాత్రమే కాదు, చాలామంది ప్రముఖులు, మేధావులు కూడా ఈవీఎంల ద్వారా కాకుండా బ్యాలెట్ పేపర్ ద్వారా మాత్రమే ఎన్నికలు నిర్వహించాల్సిన అవసరం ఉంది అని కోరుతున్నారు. బాగా డెవలప్డ్ కంట్రీస్గా పేరున్న అమెరికా, జపాన్ లాంటి కంట్రీలు కూడా ఇప్పటికీ బ్యాలెట్ పద్ధతినే ఎన్నికలు నిర్వహిస్తున్న నేపథ్యంలో భారత్ లాంటి ప్రజాస్వామ్య దేశంలో, భారత్ లాంటి లిటరసీ రేటు చాలా తక్కువగా ఉన్న దేశంలో ఈవీఎంలు వాడటం సరైంది కాదు అనే వాదన చేస్తున్న వాళ్ళ సంఖ్య కూడా ఎక్కువగా ఉంది. సో ఈవీఎంలు ట్యాంపర్ చేయడానికి అవకాశం లేదు అని ఎవరూ భావించలేం. ఒక ఎలక్ట్రానిక్ ఎక్విప్మెంట్ని ఖచ్చితంగా ట్యాంపర్ చేయడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది అంటూ మాట్లాడుతున్న వాళ్ళ సంఖ్య కూడా ఎక్కువగా ఉంది. అయితే ఇప్పుడు election commission దీనికి సంబంధించి డెసిషన్ తీసుకుంటుందా? congress పార్టీ కేవలం ముందుగానే ఎన్నికల కంటే ముందుగానే ఓటమికి కారణాలు వెతుక్కుంటుంది అంటూ భారతీయ జనతా పార్టీ ఆరోపణలు చేస్తున్న నేపథ్యంలో ఇది కేవలం భారతీయ జనతా పార్టీ congress పార్టీల మధ్య ఆరోపణలకు మాత్రమే పరిమితం కాకుండా దీనిపైన ఖచ్చితంగా చర్చ జరగాల్సిన అవసరం అయితే ఉంది. డెవలప్డ్ కంట్రీసు ఇప్పటికే ఇంతకుముందు ఈవీఎంలు వాడిన కంట్రీసు ఆ తర్వాత ఈవీఎంలను వదిలేసి బ్యాలెట్ వైపు వచ్చాయి అంటే ఈవీఎంలో సంథింగ్ హ్యాపెండ్, ఏదో రాంగ్ ఉంది అనే ఒక ఆలోచనతోటే అవి మళ్ళీ బ్యాలెట్కి వచ్చుంటాయి కదా, ఆ దిశగా ఎందుకు ఆలోచన చేయరు, ఎందుకు ఆలోచన చేయలేకపోతున్నారు అనే వాదన కూడా తెరపైకి వస్తుంది. సో ఇప్పుడున్న ఎన్నికల్లో ఇంకా 3 నెలల్లో సార్వత్రిక ఎన్నికలు జరగబోతున్న నేపథ్యంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈవీఎంలు కాకుండా బ్యాలెట్కి వెళ్ళే పరిస్థితి ఉంటుందంటే ఖచ్చితంగా అటువంటి పరిస్థితి ఉంటుంది అని చెప్పలేం. sam pitroda చెప్తున్నారు ఈవీఎంలో తప్పులు ఉన్నాయి, ఈవీఎంలో మిస్టేక్స్ ఉన్నాయి, ఈవీఎం మిషన్స్లో కొన్ని ప్రోగ్రామింగ్స్ చేసి పెట్టారు, వాటిని మార్చకుండా, వాటిని సరిదిద్దకుండా, వాటిని చేంజ్ చేయకుండా ఎన్నికలకు వెళ్తే గ్యారంటీగా భారతీయ జనతా పార్టీకి 400 స్థానాలు వస్తాయి అంటున్నారు ఆయన. సో భారతీయ జనతా పార్టీ కూడా ఈసారి 400 స్థానాలు తీసుకుంటామని చెప్తోంది. రామ్ మందిర్కి సంబంధించిన ఓపెనింగ్ తర్వాత సో దాన్ని ఎలక్షన్ ఎజెండాగా చేయాలనే ఆలోచన భారతీయ జనతా పార్టీ చేస్తుంది. ఇలాంటి వార్తలు వస్తున్న నేపథ్యంలో దేశంలో 400 స్థానాలు సాధించడమే లక్ష్యంగా పెట్టుకున్నామంటూ భారతీయ జనతా పార్టీ పనిచేస్తున్న నేపథ్యంలో వాళ్ళు అనుకున్న 400 లక్ష స్థానాలు వస్తాయి ఈవీఎంలు వాడితే అనేది sam pitroda వ్యాఖ్య. దీనిపైన election commission స్పందిస్తుందా? congress పార్టీ కేవలం sam pitroda వ్యాఖ్యలకైనా వీటిని చూడాలా, పార్టీకి సంబంధించిన అఫీషియల్ వాయిస్గా దీన్ని చూడాల్సిన అవసరం ఉంటుందా? గతంలో ఎలక్షన్ కమిషన్కి లేఖ రాసి వదిలేశారు, దానికి సంబంధించిన ఫైట్ మళ్ళీ కంటిన్యూ చేయలేదు. నాకున్న నాలెడ్జ్ ప్రకారం దానిపైన సుప్రీంకోర్టు కూడా వెళ్ళారు, కోర్టులో కూడా దానికి సంబంధించిన వాదనలు జరిగాయి. సో ఇప్పుడు మళ్ళీ ఎన్నికలకు ముందు ఇటువంటి మాటలు మాట్లాడడం ద్వారా congress పార్టీ ఏం ఆశిస్తుంది అనేది అర్థం కావాల్సి ఉంది. సో మిగతా రాజకీయ పార్టీలకు సంబంధించిన ఒపీనియన్ తీసుకునే ప్రయత్నం election commission ఏమైనా చేస్తుందా? election commission అటువంటి ఒపీనియన్ కనుక తీసుకునే ప్రయత్నం చేస్తే దేశంలో చాలా రాజకీయ పార్టీలు మళ్ళీ బ్యాలెట్ పేపర్ ద్వారానే ఎన్నికలు నిర్వహించాలని కోరడానికి సంబంధించిన ఆస్కారం ఉంటుంది. సో అటువంటి ప్రయత్నం election commission చేస్తుందా లేదా చూడాల్సి ఉంది.